ముహూర్తం పెట్టుకునడానికి యామిని కుటుంబంతో సహా అర్జున్ కుటుంబం ఇంటికి వస్తారు. ఈలోపు ఇంటికొచ్చిన తర్వాత రాజుగారు కావలసిన ఏర్పాట్లు దగ్గరుండి చూసుకుంటున్నారు కదా? ఆ సరే, మీరు అన్నీ స్వీట్లకి ఇట్లా సర్దిపెట్టి ఉంచారు కదా? ఆ అమ్మా ఉంచానమ్మా. సరే రాజుగారు, అవన్నీ ఇక్కడికి తీసుకొని రాండి. సరే అమ్మా. ఆ అన్నయ్య గారు కూర్చోండి, వదిన కూర్చో వదిన అని చెప్పేసి అందరూ సోఫాలో కూర్చుంటారు. ఈలోపు పంతులు గారు రానే వస్తారు. పంతులు గారు వచ్చి ఆడ కూర్చున్న తర్వాత, అయ్యా కార్యక్రమం మొదలు పెడతామా? ఆ ఒక్క నిమిషం పంతులు గారు, ఇంకా నా ఇంద్ర రాలేదు, తను ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత కాల్ చేస్తా అన్నాడు. బాబు ముహూర్తం సమయం మించిపోతుంది బాబు, ఇప్పటికే ఆలస్యమైంది, బాబుకి ఫోన్ చేసి త్వరగా రమ్మని చెప్పండి అని అంటుండగా యామిని, ఎందుకు గౌతమ్ చేసినట్టు ఇంద్ర కూడా మోసం చేసి చూడాలనుకుంటున్నాడా ఏంటి అనే విధంగా అంటుండగా వెంటనే అర్జున్ ప్రసాద్ ఇంద్రకు ఫోన్ చేస్తూ ఉంటాడు. ఫోన్ చేస్తూ ఉండగా not reachable వస్తూ ఉంటుంది. వెంటనే మళ్ళీ కాల్ చేస్తూ ఉంటాడు. కాల్ చేసిన తర్వాత వెంటనే తన ఫ్రెండు ఇంద్రలాగా వాయిస్ మాట్లాడుతూ చెప్పండి నాన్న అని అంటుండగా, ఏమైంది నాన్న ఇంకా రావట్లేదు అని అంటుండగా, అంటే నాన్న నేను ఇక్కడే ఉన్నాను. అదేంటి నాన్న నువ్వు ఆల్మోస్ట్ ఎయిర్పోర్ట్లో దిగొచ్చు అని చెప్పేసి అనుకుంటున్నాను, నువ్వు ఇంకా రాలేదా అని అర్జున్ ప్రసాద్ షాక్ అయిపోతాడు. అంటే నేను బయలుదేరే సమయానికి కాస్త పని పడింది, అది ఇంపార్టెంట్, ఎందుకంటే ఇక్కడ సైనికులతోనే కదా బార్డర్ని ప్రతి ఒక్కటి మన చేతిలో అధికారం పెట్టినప్పుడు దాన్ని దుర్వినియోగం చేయొద్దని మన ప్రాణాలు పోయేదాకా పోరాడాలని చెప్పేసి నువ్వే అన్నావు కదా నాన్న, అందుకే ఆ డ్యూటీ నాకు పడింది, రాలేకపోయాను నాన్న అని అంటుండగా, అది కాదు నాన్న, ఇప్పుడు అందరు కలిసి ఇంటికి వచ్చారు, ఎంగేజ్మెంట్ పెట్టుకొని పెళ్ళి ఎప్పుడు అని ముహూర్తం రాంచుకుంటే సరిపోతుంది అనుకున్నా నాన్న, ప్లీజ్ నాన్న అర్థం చేసుకో అని కాల్ కట్ చేస్తాడు. ఏంటి ఏం చెప్పాడు ఇంద్ర? పెళ్ళికి రావట్లేదు సారీ అని చెప్పేసి అన్నాడు కదా, నాకు తెలుసు ఏ మాట అంటాడని నాకు బాగా తెలుసు అన్నయ్య గారు, ఎందుకంటే ఇలా వాడు మోసం చేశాడు కదా, వీడు కూడా ఎందుకు అలా మోసం చేయడు? అయినా నా కూతురు జీవితం అంటే ఎవ్వరికీ విలువలేదు, ఇప్పుడు మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం ఏముంది? విన్నావా అతిథి, ఆల్రెడీ నేను ఇంటికానే చెప్పాను కదా, వీళ్ళు మోసం చేసేవాళ్ళు ఈ కుటుంబం మోసం ఎలా అనేది నేర్చుకొని ఆరితేరి ఉన్నవాళ్ళు ఒక ఆడపిల్ల జీవితం కాకుండా తన ఆడపిల్ల జీవితానికి ఓ లెక్క, ఈ ఇంటి ఆడపిల్ల జీవితానికి ఓ లెక్క అని అంటుండగా, అది కాదు యామిని, వాడు ఆపండిగా, మీ మాటలు విని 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 నా కూతురు జీవితం ఇలా అయింది. ఇంకేంటియ్యా చూస్తూ ఉన్నావు, నడు. ఏంటంకుల్ మీరు మాట ఇచ్చింది ఇదేనా? అంటే మాట ప్రకారంగా నా ప్రాణం పోయేంత వరకు నేను మాట తప్పనా అని చెప్పేసి అన్నారు కదా అంకుల్ ఒకప్పుడు. ఇదేనా అంకుల్ ఇంద్రతో నా పెళ్లి చేస్తానని మాటిచ్చి మాట తప్పుతున్నారేంటి? అయ్యో అతిథి, అర్థం కావట్లేదా? ఈ పెళ్లి జరగదు, ఇంద్ర ఇక్కడికి రాడు, నీ మెడలో మూడు ముళ్ళు వేయడు. ఇక నుంచి బుద్ధొచ్చేలా ఈ ఇంటికి కాలు పెట్టకుండా అడుగు పెట్టకుండా ఇక వీళ్ళ మొహం కూడా చూడకుండా మనం జాగ్రత్త పడతాం. వీళ్ళింట్లో అడుగు పెడితే మన పరువు పోతుంది. ఇక రావే. అయినా వద్దు, పరువు తక్కువ కుటుంబంలో నువ్వు కోడలుగా కావడం నాకిష్టం లేదు. మాట ఇచ్చి మాట తప్పే వంశం వీళ్ళది. ఏంటిరా ఏంటి నీ మాటలు? అసలు వాడు వస్తాడా రాడా అని భానుమతి అంటూ ఉంటుంది. అది కాదు బామ్మ, ఇంద్రకి ఏం పని పడ్డదో ఏంటో, అలాని ఫోర్స్ చేయొద్దు కదా. కానీ వీళ్ళ మాటలకు గుండెల్లో తూటాలు పొడిచినట్టు అవుతుందిరా. ఇన్ని రోజులు ఇన్ని బాధలు, వాడు మాట ఇచ్చిన ప్రకారం పెళ్లి చేసుకుంటానని చెప్పి ఒక ఆడపిల్ల జీవితం ఇలా చేస్తే ఎలా ఉంటుందిరా? మనకు కూడా ఒక ఆడపిల్ల ఉంది కదరా అని భానుమతి అంటుంది. కోపంతో మళ్ళా ఇంద్ర ఫోన్ చేస్తాడు అర్జున్ ప్రసాద్. అరే ఏంటి నాన్న, ఇప్పుడే చెప్పాను కదా, నా మీద ఏ మాత్రం నీకు ఇష్టం ఉన్నా ఒకవేళ నువ్వు వీడియో కాల్కి రాలేదనుకో, ఇప్పుడు నేను వెంటనే షూట్ చేసుకొని చస్తానని చెప్పేసి బెదిరించిన తర్వాత వెంటనే వీడియో కాల్కి వస్తాడు. కాకపోతే వీడియో కాల్లో వచ్చే ముందు గౌతమ్ ఫ్రెండ్ కంగారు పడిపోతూ ఉంటాడు. వెంటనే దేవుని మీద భారం వేసి అదే సమయానికి వీడియో కాల్ ఆన్ అయినసరికి ఆ రూమ్లో ఉన్న లైట్స్ ఆగిపోతాయి, అంటే ఆఫ్ అయిపోతాయి. ఏంటిరా కనిపించట్లేదు? ఆ చెప్పు నాన్న. అంటే ఈ రూమ్లో లైట్స్ పోయినాయి నాన్న. ఏంటిరా నువ్వు ఇప్పటికిప్పుడు వస్తావా లేకపోతే నేను షూట్ చేసుకోమంటావా అని అంటుండగా, నానా నీ చెప్పేది విను నానా, అర్థం చేసుకో. లేదురా, ఇప్పుడు నేను అతిథికి మాట ఇచ్చాను, ఈ మాట నిలబెట్టుకోమంటావా, మాట తప్పినందుకు చావమంటావా, నువ్వే చెప్పు. లేదు నాన్న, నువ్వు అలా చేయకు, నేను చెప్తున్నాను కదా, నీ ఇష్టమే నా ఇష్టం, నేను రాలేకపోతున్నాను, కానీ అర్థం చేసుకో నాన్న అని అంటుండగా, లేదురా నువ్వే నాన్న అర్థం చేసుకో. అయ్యో ఇప్పుడు ఏం చేయాలి, సార్ చూస్తే ఏకంగా చస్తానని గన్ రివాల్వర్ తలకు పెట్టుకున్నాడే అని అంటుండగా ఈలోపు వెంటనే ఇక సరే నాన్న పెళ్ళికి ఓకే అని చెప్పేశాను అని చెప్పేసి గౌతమ్ వెంటనే అక్కడ ఉన్న తన ఫ్రెండ్కి మెసేజ్ పెడతాడు. అప్పుడు వెంటనే గౌతమ్ అనుకున్నట్టుగానే అతను, నాన్న నేను చెప్పేది కాస్త విను, నేను వస్తాను నాన్న, ఈ టూ డేస్లో వస్తాను. ఇక నీకు కావాల్సింది అతిథి మెల్లో మూడు ముళ్ళు వేయడానికి కదా, ఖచ్చితంగా నేను తనని పెళ్లి చేసుకుంటాను నాన్న, నేను లేకపోయినా సరే మీరు శుభకార్యాన్ని ఆపకుండా లగ్నపత్రిక రాంచు నాన్న అని చెప్పేసి ఇక గౌతమ్ చెప్పినట్టే అతను చెప్పేస్తాడు. నిజమా? నిజం నాన్న, నువ్వంటే నాకు ప్రాణం కదా, నీ మీద ఒట్టేసి చెప్తున్నాను, లగ్గ పత్రిక రాంచు నాన్న, ఎంగేజ్మెంట్ ఏది అవసరం లేదనేసరికి, తెలుసురా నువ్వు నా కొడుకురా, నా ప్రాణం కోసం నువ్వు ఏదైనా చేస్తావురా, సరే నాన్న ఇక నీ ఇష్ట ప్రకారమే నేను పెళ్లి చేసుకుంటాను, రెండు రోజులలో పెళ్ళి అని చెప్పేసి మాట ఇచ్చేస్తాడు. ఈలోపు వెంటనే కాల్ కట్ చేసిన తర్వాత, చూసావా యామిని, ఇప్పుడు విన్నావా నా ఇంద్ర మాట విన్నావా? అక్కడ టెన్షన్ పడుతూ ఉంటుంది అహల్య, అసలు ఏం జరుగుతుందని చెప్పేసి. వెంటనే పంతులు గారు లగ్నపత్రిక రాంచండి, అమ్మ యామిని అతిథి కూర్చోండమ్మా అని వెంటనే లగ్నపత్రిక రాంచుకొని ఇక అక్కడ ఎంగేజ్మెంట్ కాస్త ఆ మెల్లగా జరిపిస్తారు. మరోవైపు అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఒక దృశ్యాన్ని చూపిస్తారు. అది ఏంటంటే ఇంద్ర చనిపోయాడు లోయలో పడి అన్న మాట కంటే అతను ఏదో దేశంలో బ్రతుకున్నట్టుగా స్క్రీన్ మీద చూపిస్తారు. ఈ తెర వెనకాలన్న ఇంద్ర అందరికీ చనిపోయినట్టు, బట్ ఒక దేశంలో ఇంద్ర బ్రతికే ఉన్నాడు. పలానా వ్యక్తి ఇంద్రను కాపాడి ఇప్పుడు అతనికి ట్రీట్మెంట్ జరిపిస్తూ ఉన్నాడు. ఇంద్ర మరి పెళ్లి కొడుగ్గా అతిథి పక్కన పెళ్లి పీటల మీద కూర్చోబోతున్నాడా? అందరూ షాక్లో ఉండిపోతుందా తెలుసుకుందాం. అతిథి పక్కన పెళ్లి కొడుగ్గా కూర్చోబోతున్న ఇంద్రకు అహల్యను గుర్తుపడతాడా లేకుంటే గుర్తుపట్టడా అనేది ఇది కూడా తెలుసుకుందామండి.